అమూల్య ఇచ్చిన టీతో విశ్వక్ నడవలేని పరిస్థితి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఇదంతా అదే చేసింది, ఆ టీలో ఏదో కలిపింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అమూల్య వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే అవ్వా నేనేం చేశానండి, అందరికీ ఇచ్చిన టీనే కదా మీకు ఇచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం నువ్వు మాట్లాడకే, అందులో ఏదో కలిపావు నువ్వే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం రే నువ్వు ఆపరా, అయినా మా అందరికీ ఇచ్చిన టీనే కదా నీకు ఇచ్చింది, అయినా నీకెందుకు ఇలా అవుతుందో అర్థం కావటం లేదు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం నీకు ఇంకా అర్థం కాలేదా భద్రావతి, వాడు కొత్తగా పెళ్ళయింది కదా, తన భార్యతో ప్రైవేట్గా ఉండాలి అని అనుకుంటున్నాడు, నువ్వు ఎక్కడికి అక్కడికి అని తీసుకొని వెళ్తే ఎలా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే రే నాకు భార్య ఉంది కానీ నేను ఎప్పుడు ఇలా చేయలేదే, అయినా పగ ప్రతీకారం అన్నావు, ఇప్పుడు భార్యతో కలిసి ఉందాము అని అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే ఎవరే ఆపరా, నీ గురించి నాకు తెలియదా, నువ్వు పెళ్ళైన కొత్తలో ఇలాగనే కదా ఉండేవాడివి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి అయితే సరే నువ్వు ఎక్కడే ఉండు మేము వెళ్తున్నామని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే నవ్వుకుంటూ విశ్వక్ దగ్గరికి వచ్చి ఏమండి టీ సరిపోతుందా, ఇంకా స్ట్రాంగ్గా అలాగే కావాలా చిక్కగా పాలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే నీకు దండమే తల్లి, నీ అన్ని నాటకాలు నాకు కూడా ఆడడం రాదు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ అక్కడ ఉన్న రామరాజు దగ్గరికి వనజ వచ్చి నా డబ్బులు నాకు ఎప్పుడు ఇస్తారు, నా డబ్బులు నాకు ఇవ్వండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే సాగర్ని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. రే సాగర్, నీకు ఆ రోజే డబ్బులు ఇమ్మన్నాను కదా, ఏం చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే అది అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి అయితే ఏంట్రా అది ఇది అంటున్నావు, ఆ డబ్బులు ఏం చేసావో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే నా జాబ్ విషయంలో పడి ఆ డబ్బుల్ని ఇవ్వడమే మర్చిపోయాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు ఎప్పుడైనా సరే ఆ డబ్బులు తెచ్చి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ అయితే ఏం చెయ్యాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే సాగర్ గారు తేలేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి డబ్బులు తేలేరా, డబ్బులు తేలేరా అని నువ్వెలా చెప్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే బ్యాంక్ టైమింగ్ అయిపోయింది కదా, అందుకే ఈ రోజు మరి అవ్వదు, రేపే అవుతుంది అని చెప్తున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే చందుకు ఫోన్ చేసి ఒరే రైస్ మిల్లులో ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు, అలాగే ఆ మిగిలిన డబ్బు చాలకపోతే అక్కడ సేటును అడిగి మరి ఇరవై లక్షల వరకు తెచ్చి వనజ గారికి ఇవ్వాలి, తెచ్చేసే త్వరగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వనజ మాత్రం నేను నీకు ఎంత మర్యాదగా అయితే ఆ డబ్బులు తీసుకొని మీ ఇంటికి వచ్చి ఇచ్చానో నువ్వు కూడా అంతే మర్యాదగా ఆ డబ్బులను తీసుకొని వచ్చి రేపు నా ఇంట్లో ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు.